Hello guys, welcome to 100% facts. అన్ని నిజాలు మాట్లాడతాం, నిర్భయంగా మాట్లాడతాం. సో ఈరోజైతే మనతో ఇంటర్వ్యూకి ఆయన మీకు తెలిసే ఉంటుంది, ఆయన ఉన్నారు. అన్న, నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ అన్న.
Thank you.
ఇంట్రోకి వెళ్ళిపోదాం. ఇది వెరీ బ్యూటిఫుల్ జర్నీ అన్న. జర్నీ సినిమాలో కూడా మంచి క్యారెక్టర్ పడింది కదా.
జర్నీ నేను కాదండి,
ఓ సారీ సారీ, స్క్రిప్ట్ మారిపోయింది అన్న, సారీ. సో కలర్స్తో ఆయన ప్రయాణాన్ని స్టార్ట్
కలర్స్ కాదండి, కలర్ ఫోటో నా first Cinema.
colour photo. Shit, sorry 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 అన్న. ఫ్యామిలీ మ్యాన్తో మరోసారి.
ఏమండి ఫ్యామిలీ మ్యాన్ కాదు, family man Hindi, family drama Telugu.
రే ఎక్కడ రాయి స్క్రిప్ట్? సారీ సారీ, మా వాళ్ళు ట్విట్టర్లోంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. ట్విట్టర్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదా, సారీ. మరైతే రైటర్ పద్మనాభం అంబాజీపేట మ్యారేజ్ బ్యూరోతో వరుస విజయాలు అందుకుని దూచుకొని ర్యాకెట్లా ఎగురు.
Hello, excuse me, A writer Padmanabham Ambajipeta marriage bureau కాదు అది, writer Padmabhushan Ambajipeta marriage band.
ఏంటి స్క్రిప్ట్ ఎవడరా రాసింది? అందుకే ట్విట్టర్ చూడకుండా రాయాలి. Writer Padmabhushan marriage bond.
Band
Yeah yeah okay అన్న, ఇవన్నీ ఎందుకన్నా, మీ గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారన్న మీరు?
తెలుస్తుంది.
ఇప్పుడు మరోసారి కొత్త కాన్సెప్ట్తో జయ జానకి నాయక అనే సినిమాతో ముందుకు వస్తున్నారు.
ఏ
ఏ ఈ సినిమా ఆల్రెడీ వచ్చేసింది, రీమేకా? జయ జానకి నాయక
జై జనక నాయక కాదు, జజ్జనక అయితే
జజ్జనక.
జనక అయితే గనక,
ఆ టైటిల్కి అర్థం ఏంటన్నా?
జనక అయితే గనక, జనక అంటే నాన్న, ఫాదర్, తండ్రి, పిత, అంటే నాన్న అయితే గనక, నాన్నైతే నీకు ఏమవుతుంది అన్నది కాన్సెప్ట్.
Oh okay, daddy daddy, yeah okay okay okay
October 12th వస్తుంది.
okay అన్న.
జడ్జి జనక అయితే గనక,
సో మరైతే జడ్జినగర్ జనారే సారీ సారీ అన్న, సారీ, మీరే చెప్పేయండి, కెమెరాకి చెప్పేయండి.
జనక అయితే గనక అక్టోబర్ 12th release అవుతుంది. జనక అయితే గనక దయచేసి చూడండి, ఎంజాయ్ చేయండి.